ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలు, వరదల కారణంగా కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తోంది. కృష్ణా ప్రాజెక్టులు జలకలను సంతరించుకున్నాయి. అటు కృష్ణా ప్రాజెక్టుల్లో చివరిదైన ప్రకాశం బ్యారేజ్కు వరద కొనసాగుతుంది. Prakasam Barrage నిండు కుండలా మారింది. గంట గంటకు బ్యారేజ్కి వరద ఉధృతి పెరుగుతోంది. దీంతో మొత్తం 70 గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రకాశం బ్యారేజీలోకి ప్రస్తుతం 2,93,000 క్యూసెక్ల నీరు వచ్చి చేరుతుంది. నదీ తీర ప్రాంత ప్రజలను అలర్ట్ చేశారు అధికారులు. లోతట్టు ప్రాంత గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. లంక గ్రామాలను అప్రమత్తం చేశారు అధికారులు. పంట్లు, నాటు పడవలతో ప్రయాణాలు చేయొద్దంటూ హెచ్చరికలు జారీ చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు.
ఎగువ నుంచి వస్తున్న వరదతో Prakasam Barrage వద్ద వరద ఉధృతి కొనసాగుతుంది. ప్రజెంట్ బ్యారేజ్ దగ్గరే ఉన్నాము మనం. దాదాపు మొత్తం అన్ని గేట్లను కూడా ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. 9 గంటల వరకు మనం చూసుకుంటే కనుక సర్ప్లస్ 2,79,150 క్యూసెక్కులుగా ఉంది. ఇక కెనాల్స్కి త్రాగు సాగునీటి అవసరాలకు సంబంధించి 13,991 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. అంటే మొత్తం 2,93,141 క్యూసెక్కుల నీటి ప్రవాహం దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు. మొత్తం 70 గేట్లలో 40 గేట్లను 7 అడుగుల మేర, 30 గేట్లను 6 అడుగుల మేర ఎత్తి నీటిని విడుదల చేస్తూ ఉన్నారు అధికారులు. ఇక నిన్నటి నుంచి స్వల్పంగా వరద ఉధృతి పెరుగుతూనే ఉంది. పైన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా నిండుకుండలా మారినటువంటి పరిస్థితి. ఎగువ రాష్ట్రాల నుంచి భారీ ఎత్తున వరద వస్తూ ఉండడంతో ఇప్పటికే కృష్ణమ్మ పరవలు తొక్కుతూ ఉంది. శ్రీశైలం నుంచి Prakasam Barrage వరకు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి జలాశయాలన్నీ కూడా నిండుకుండలా మారాయి. విజయవాడలో ఉన్నటువంటి Prakasam Barrage మొత్తం గేట్లను ఎత్తి దిగువకు నీటిని అయితే విడుదల చేస్తూ ఉన్నారు. అయితే పులిచింతల నుంచి దాదాపు 1.5 లక్షలకు పైగా క్యూసెక్కుల నీటిని ప్రకాశం బ్యారేజ్కి విడుదల చేస్తూ ఉన్నారు. ఇది కాకుండా పాలేరు నుంచి దాదాపు 65,000 అండ్ అలాగే కీసర నుంచి కూడా 16,200కు పైగా క్యూసెక్కుల వరద నీరు ప్రకాశం బ్యారేజ్కి వస్తూ ఉండడంతో Prakasam Barrage దగ్గర వరద ప్రవాహం ఇంతకింతకు పెరుగుతూనే ఉంది. దాంతో మొత్తం ఎగువన అండ్ అలాగే దిగువన నదీ పరివాహక ప్రాంత ప్రజలందరినీ కూడా అలర్ట్ చేశారు. వరద ప్రవాహం పెరిగితే గనక లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీట మునిగేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో మొత్తం సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే ఎగువన కొన్ని ప్రాంతాల్లో గుళ్ళు కూడా జలమయమైనటువంటి పరిస్థితి. దాంతో అధికారులు ఇప్పటికే అప్రమత్తమయ్యి కంట్రోల్ రూమ్స్ను కూడా ఏర్పాటు చేశారు. పంట కాలువలకు సంబంధించి కూడా ఈసారి పుష్కలంగా నీరు అందే విధంగా వరద ప్రవాహం ఎక్కువగా ఉందనే చెప్పాలి. అటు శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కు వరద ప్రవాహం పెరుగుతుంది. దాంతో సాగర్ నుంచి కూడా దాదాపు దిగువకు నీటిని భారీ ఎత్తున విడుదల చేస్తూ ఉన్నారు. సాగర్ జలాశయ నీటి మట్టం కూడా దాదాపు 548.60 అడుగులకు చేరుకుంది. దాంతో ఇప్పటికే ఇది మొత్తం అన్ని గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రజెంట్ బ్యారేజ్ వద్ద కూడా ఇంతకింతకు వరద ప్రవాహం పెరుగుతుంది. నిన్న సీఎం సైతం విజయవాడ ఒక ప్రోగ్రాంకి వచ్చి వెళ్తూ కూడా Prakasam Barrage మీద ఆగి పరవళ్ళు తొక్కుతున్నటువంటి వరద ప్రవాహాన్ని చూశారు. దాదాపు ఏడాది పుష్కలంగా త్రాగు సాగునీటి అవసరాలకు రాష్ట్ర వ్యాప్తంగా నీరున్నాయని, నీటితో ఏదైనా చేయొచ్చు అని చెప్పి కూడా సంతోషం వ్యక్తం చేశారు. ప్రజెంట్ బ్యారేజ్ దగ్గర కూడా మరో 2-3 రోజుల వరకు కూడా ఈ వరద ప్రవాహం కొనసాగేటటువంటి అవకాశం ఉంది. ఈ వరదతో మొత్తం ఎగువన ఉన్నటువంటి కాలువలు, నదులు అన్నీ కూడా పొంగి పొరులుతున్నటువంటి పరిస్థితి. ఒక పక్క ఇప్పటికే ముక్తేశ్వర ఆలయం పైన ఉన్నటువంటి జగ్గయ్యపేటలో ఉన్నటువంటి ఆలయం మొత్తం నది ప్రవాహానికి జల దిగ్బంధంలో ఉందనే చెప్పాలి. దాంతోపాటు పక్కనే ఉన్నటువంటి కొన్ని ఊళ్ళలో ఉన్నటువంటి వరద కూడా ఆ ఏర్లలో కట్లేరు, మున్నేరు లాంటి వాగులన్నీ కూడా పొంగి పొరలుతూ ఉన్నటువంటి పరిస్థితి. రాకపోకలు కూడా కొంత అంతరాయం కలిగినప్పటికీ కూడా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు జారీ చేశారు. ముఖ్యంగా కృష్ణానది పరవలు తొక్కుతున్న నేపథ్యంలో ఎవరూ కూడా ఈతలకు వెళ్ళడం కానీ, నాటు పడవలపైన బోటింగ్కి వెళ్ళటం కానీ, చేపలు పట్టడానికి కానీ ఇలా ప్రమాదకరమైనటువంటి పనులేవి చేయొద్దు అని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేశారు. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా ఎప్పటికప్పుడు కూడా సూచనలు జారీ చేస్తూ కంట్రోల్ రూమ్ దగ్గర నుంచి ప్రస్తుత పరిస్థితిని పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి అయితే బ్యారేజ్ దగ్గర మనకు కనిపిస్తోంది.